పేరు?
సాయి ప్రసాద్ అండి.
సాయి ప్రసాద్ స్వామి. చంద్రబాబు నాయుడు వచ్చి ఐదు నెలలు అవుతుంది కదా స్వామి, ఎలా ఉందంటారు ఇప్పటివరకు?
పరిపాలన అయితే బాగానే ఉందండి.
ఆ, అంటే ఏ విధంగా బాగుందంటారు స్వామి?
ఏ విధంగా అంటే, అంటే ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళకి గ్యాస్ ఇస్తానన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే బస్సు ఫ్రీ ఇత్తా ఫ్రీగా ఎలాగన్నారు.
అవునవును.
మరి ఇప్పుడు పరిపాలన ఇప్పుడు pawan kalyan గారిని చూస్తే పరి పరిపాలన లేనప్పుడే బోలెడన్ని చేశారు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా పరిపాలనలోకి వస్తే ఇంకేం చేస్తారు? ఇప్పుడు ఐదు నెలలు అయినా ఇంకా ఇంకా బోల్డు బోల్డు చెయ్యాలి, ఇంకా బోల్డు పని చేస్తారు ఆయన.
ఉమ్. మరి గెలిచాక ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కడ స- అన్యాయం ఉన్నా కనిపిస్తానన్నా pawan kalyan ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పి కామెంట్ చేస్తున్నారు కదా.
pawan kalyan కనిపించలేదు. ఎ- ఎవరు చెప్పారండి కనపడలేదండి?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎక్కడ కనిపించలేదు?
మొన్న వరదల్లో కూడా ఎక్కడ కనిపించలేదు.
ప్రతి చోటన కనిపిస్తున్నారు. వరదలు వచ్చినప్పుడు మొన్న వెళ్ళలేదా స్వామి?
ఉమ్, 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 ఉమ్,
pawan kalyan స్వామి వెళ్ళాడు కదా వరదలు వచ్చినప్పుడు. విజయవాడ ఆ ఎవరో చంద్రబాబు నాయుడు స్వామి వెళ్ళాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
మరి వీళ్ళు కామెంట్ చేస్తున్నారు కదా పరిపాలన చేయట్లేదు.
కామెంట్లు చేస్తారు స్వామి.
ఉమ్,
అది వైసీపీ వాళ్ళు చేస్తారు.
ఉమ్,
వాళ్ళు ఏంటి పరిపాలన లేనప్పుడే చేశారు. వాళ్ళ పరిపాలన ఉన్నప్పుడు చ- pawan kalyan బోల్డ్ చేశాడు.
ఉమ్,
స్టూడెంట్స్కి ఆ స్వామి ఉన్నప్పుడే ఫీజులు అన్నవి సరిగ్గా వేయలేదు జగన్ స్వామి.
ఉమ్. ఎవరు జగన్ స్వామి? ఉమ్, ఉమ్.
అది
మరి జగన్ ఉన్నప్పుడు ఫీజు రింబర్స్మెంట్, అమ్మఒడి అని చెప్పేసి చేశారు కదా.
అమ్మఒడి అన్నది ఇప్పుడు ఇప్పుడు మేము ఆర్ట్స్ కాలేజీలో చదువుకున్నాం.
ఉమ్,
అది ఏంటంటే అక్కడ మేము ఫీజు కట్టుకున్నాం. మా ఈ టర్మ్ కూడా సరిగ్గా పడలా.
ఓకే. ఉమ్, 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 ఉమ్.
అది
మరి వీళ్ళు వచ్చాక ఇంకా ఫీజు రింబర్స్మెంట్ స్టార్ట్ చేయలేదంటారు.
అవి చేస్తారు స్వామి. ఇంకా ఐదు ఐదు నెలలే కదా అయింది, ఇంకా ఇంకా చేస్తారు ముందు ముందు చేస్తారని నమ్మకం ఉంది మాకు.
ఉమ్, ఉమ్, ఉమ్. చేస్తార చేస్తారని నమ్మకం ఉంది. మరి ఆరు పథకాలు ఇస్తామన్నారు కదా, ఆరు పథకాలు ఎన్ని పథకాలు ఇప్పుడు వరకు అమలు అయ్యాయి?
రన్నింగ్ అంటే పింఛన్ అవి పెంచారు కదా, పెన్షన్ పెంచారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బస్సు మొన్న దీపావళికి గ్యాస్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడేమో చేస్తారు, ఇంకా ఐదు నెలలు ఇంకా చేస్తారు.
ఉమ్,
రోడ్లు అవి వేస్తానని చెప్పారు కాబట్టి చ చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే రోడ్ల మీద పెడతారు కాబట్టి దృష్టి ఆయన చేస్తారు.
ఉమ్, ఉమ్.
మాకైతే నమ్మకం ఉంది pawan kalyan.
మరి గత ఐదేళ్ళు ఎక్కువ డెవలప్మెంట్ చూడాలా రోడ్ల గురించి?
ఆ డెవలప్మెంట్ అయితే మాకు ఇప్పుడు గన్న గన్నవరం వచ్చేటప్పుడు బోల్డు ఉంది స్వామి. అది అది ఇప్పటికీ అవ్వలేదు.
అవును.
ఆ సంవత్సరం అదే ఆ పరిపాలన జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది అప్పుడే రోడ్డు పడుతుంది, అప్పటికి పడలేదు అది.
ఓకే.
ఇప్పుడైతే జరుగుతుందని తెలిసింది. అది శాంక్షన్ అయింది, చేస్తున్నారు ప్రస్తుతానికి అయితే పనులు.
ఉమ్, శాంక్షన్ అయిందంటారు. ఉమ్. మరి గతంలో పథకాలు ఇచ్చేసాం, ప్రజలను మంచిగా చూసుకున్నాం అని చెప్పేసి అన్నారు కదా స్వామి.
పథకాలు ఇచ్చామంటే పథకాలు ఇచ్చినట్టు ఇచ్చి తీసేసుకున్నారు కదా స్వామి. మరి
అంటే ఏ రకంగా స్వామి? ఏ రకంగా అంటారు?
ఏ రకంగా అంటే ఇప్పుడు పథకా ఇప్పుడు అమ్మఒడి ఎంత పదిహేను వేలు అని చెప్పిన పదమూడు రెండు వేలు కట్ చేసేసి పదమూడు వేలు పదమూడు ఇచ్చారు.
ఉమ్, అవునవును.
అదేవిధంగా పో నూనె రేట్లు పెంచారు, పప్పు రేట్లు పెంచారు, పెట్రోల్ పెంచారు, అన్నీ పెంచారు.
ఉమ్, ఉమ్,
అన్ని విధాలుగా దోచేసాడు ఆ స్వామి.
ఉమ్.
అది
మరి ఈయన వచ్చాక ఇంకా పెరిగినాయి అంట కదా నూనె రేట్లు ఇవి.
పెరిగినాయి అంటే పెరిగితే స్వామి ఆ స్వామి ఓ దాని మీద పెంచాడంటే ఇంకో దాని మీద తగ్గిస్తారు ఆ స్వామి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
సో గత ప్రభుత్వం ఎలా ఉంది?
సంవత్సరం
ఈ ప్రభుత్వం ఎలా ఉందంటే డిఫరెన్స్ ఏం చెప్తారంటారు?
డిఫరెన్స్ అయితే ఏం చెప్పలేము సార్ మేమైతేనే.
హ్మ్.
ఆ పరి ఆ పరిపాలనతో పోలిస్తే ఈ పరిపాలన అయితే మాకు నచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఐదు నెలలు అయింది, ఇంకా ఇంకా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకా నాలుగు నాలుగు సంవత్సరాల దాకా టైం ఉంది. ఇంకా బోల్డు బోల్డు చెయ్యాలి, చేస్తారు.
అంతే. చేస్తారని నమ్మకం ఉంది.
pawan kalyan గారు అధికారంలో అయితే జరుగుతుంది ఇది అయితే.
ఓకే.